శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయా రావా, అలాగే విదేశాలకు నేను వెళ్ళగలనా లేదా, ఇంకొకటి నేను ఏది చేస్తే రాణించగలను అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. మీరు ఎవరైతే జ్యోతిష్యాన్ని నమ్ముతారో, ఎవరైతే భగవంతుని నమ్ముతారో వారికి ఇది ఉపయోగపడుతుంది. చాలామంది అడుగుతున్నారు నన్ను, గురుగారు ఇది ప్రామాణికమా జ్యోతిష్యం అనేది, ఏమిటి ఇది కరెక్టా అనే కాదా అని కొంతమంది వెటకారంగా మాట్లాడుతున్నారు. వారికి నేను ఇచ్చే సమాధానం, వేల సంవత్సరాల నుంచి వెళ్ళి మనం జ్యోతిష్యం పైన ఆధారపడ్డాం, దాన్ని ఆసరగా చేసుకొని మన కష్టాలన్నీ తొలగించుకున్నాం. అందులో ఏమాత్రం అనుమానపడవలసిన అవసరం లేదు. వందకు వంద శాతం సరైన జ్యోతిష్యుడు కనుక సరైన గణన చేసి సరైన పద్ధతులు కనుక చూస్తే ఆ ఫలితాలు ఖచ్చితంగా అవుతాయి. దాన్ని ఎన్నోసార్లు ప్రూవ్ చేయడం జరిగింది. ఇది ఒక శాస్త్రము, ఇది ఒక సైన్స్, కానీ ఏదో దీనికి మోసం చేసే విధానం కాదు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు డబ్బుల గురించి వ్యాపారం చేసేవాళ్ళు, భయభ్రాంతుల గురి చేసి వేల రూపాయలు గుంజే వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి వ్యక్తిని కాదు. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిష్యంలో వివిధ గ్రంథాలు, ఎంతోమంది గొప్పవారిని కలిసి వారి అనుభవాలను పంచుకొని చేస్తున్నాను. కానీ ఏదో నాకు నోటికొచ్చింది చెప్పడానికి ఇది కాదు. డబ్బు సంపాదించడానికైతే ప్రధానంగా కానే కాదు. ఆ సర్వేశ్వరుడు నాకు అన్నీ ఇచ్చాడు. ఇకపోతే మనం ఈ ఉద్యోగము, ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా, ప్రైవేట్ రంగంలో స్థిరపడతామా అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. ఎవరి జాతకంలోనైనా కానీ ప్రభుత్వ ఉద్యోగం రావాలని నాలుగైదు సార్లు ఉద్యోగాలు ప్రయత్నాలు చేసి రెండు మార్కులు ఒక మార్కులలో పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. నిరంతరం కష్టపడుతూ తను గోల్ పెట్టుకొని చేస్తూ ఉంటారు. అది పాపం చివరి దాకా వచ్చి ఆగిపోతూ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే జాతకంలో పదవ స్థానం అనేది వృత్తి స్థానం, దాన్ని కర్మస్థానం కూడా అంటారు దాన్ని. అతను జీవితంలో ఏ వృత్తి చేస్తాడు ఆ వృత్తి ఖచ్చితంగా ఉంటుంది. అది ఉదాహరణకు ఎవరి జాతకంలోనైనా కానీ రవి అంటే ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన పనులు కావాలంటే రవి ఉచ్చస్థానంలో కనుక ఉండేది ఉంటే, అంటే మేషరాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొందుతాడు. ఆ స్థానంలో కనుక ఉండేది ఉంటే అతను ప్రభుత్వ ఉద్యోగానికి అనుకూలంగా ఉన్నట్టు. లేదా స్వక్షేత్రం, స్వక్షేత్రం అంటే simharasi లో కనుక జాతకంలో కనుక ఉండేది ఉంటే ఖచ్చితంగా వారికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఈ రెండే కాకుండా ఆయన స్వక్షేత్రంలో ఉండి గురువు గనక తన దృష్టితో కనుక చూస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు అవుతాయి. లేదా మిత్రక్షేత్రంలో తన మిత్ర మిత్రక్షేత్రాలు ఏవైనా ఉంటే కర్కాటకంలో ఉండి దశమం నుంచి కనుక గురువు చూశాడనుకోండి, చాలా అద్భుతంగా ఉద్యోగాలు అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగాలే చెప్తున్నాను. అలాగే మనకు పదవ స్థానం అనేది వృత్తి స్థానాన్ని, అది వృత్తిని సూచిస్తూ ఉంటుంది. చాలామంది జాతకాలు గమనించినాకనే చెప్పాను. కొంతమంది ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు రాసి రాసి వెంపర్లాడి అది చివరికి రాక విసిగిపోతే చివరిలో అంటే తన వయస్సు అయిపోయే టైంలో కూడా ఉద్యోగాలు అయిన వాళ్ళని చూశాను నేను. ఇంకా ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరెవరికి వస్తాయి? శని వల్ల కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. కారణం ఏమిటి? శని సేవకుడు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళందరూ కూడా సేవలే. శని tularasi అందు ఉచ్చస్థానాన్ని పొంది కనుక ఉండి తన సక్షేత్రమైన కుంభమీన రాశులలో ఉండి గురుదృష్టి కనుక ఉండేది ఉంటే వారికి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. మరి ఈ ప్రభుత్వ ఉద్యోగాలలో ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి? కొంతమంది ప్రభుత్వ ఉద్యోగంలో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా, కొంతమంది రైల్వే డిపార్ట్మెంట్లలో, కొంతమంది రకరకాల ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మరి ఎవరికి ఏ ఉద్యోగాలు లభిస్తాయనేది కూడా ఉంటుంది అక్కడ. గురువు కనుక karkataka రాశి అందు ఉండి ఉచ్చస్థానాన్ని పొంది దాన్ని రవి కనుక ఏడవ ఇంటి నుంచి కనుక చూసేది ఉంటే అతనికి ప్రభుత్వ రంగంలో గురువు వల్ల ఒక విద్యా కళాశాలలకు సంబంధించిన విషయాలలో వాళ్ళు రాణింపజేస్తూ ఉంటారు. బుధుడు కనుక ఉచ్చస్థానాన్ని పొంది kanyarasi లో ఉండి ఉండేది ఉంటే అతను బ్యాంక్ అకౌంట్స్ లేదా బిజినెస్లు లేదా షేర్ మార్కెట్లు లేదా రచనా వ్యాసంగాలలో స్థిరపడుతూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాలు కావాలి, పోలీసు రంగానికి సంబంధించినవి కావాలి, దాంట్లో కనుక ఉండేది ఉంటే బాగా ఉంటుందని అనుకునేవారు, ఆర్మీ రంగంలోకి వెళ్ళాలనుకునేవారు, వారికి కుజుడు సహకరిస్తూ ఉంటాడు. కుజుడు మకర రాశి యందు ఉచ్చస్థానం పొందినా కానీ, తన స్వక్షేత్రమునందు ఉండి రవితో కలిసి ఉన్నా కానీ, లేదా రవి దృష్టి కనుక కుజునిపైన పడ్డప్పుడు కానీ వారికి ఆర్మీ కానీ లేదా నావీ కానీ ఇలాంటి సంబంధించినవన్నీ వస్తాయి. అదే చంద్రుడు కనుక vrushabha రాశిలో ఉచ్చస్థానాన్ని కనుక పొంది ఉండి దాన్ని రవి దృష్టి కానీ గురు దృష్టి కానీ ఉండేది ఉంటే వీరు నావీ రంగంలో రవాణా సంస్థలలో బాగా పనిచేస్తూ ఉంటారు. ఇవన్నీ ఒక లెక్క ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా వందల వేల జాతకాలను పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను. కొంతమంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, గురుగారు నేను నాలుగైదు సార్లు రాశాను, మరి నాకు ఈ ప్రభుత్వ ఉద్యోగం బాకీ ఉందా లేదా, నేను మానేసుకోవాలా అని కూడా అడిగారు నన్ను. అడిగితే చెప్పాను నేను, ఇది కొంత మేరకు నీకు ఉపయోగపడుతుంది కానీ నీకు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు రావు, కాబట్టి మీరు ప్రైవేట్ రంగంలోకి వెళ్ళండి. మరి ప్రైవేట్ రంగం అయితే ఏంటి, ప్రైవే ప్రభుత్వ రంగం అయితే ఏంటి?
సాఫ్ట్వేర్ రంగం అంతా కూడా ప్రైవేట్ రంగంలోనే ఉంది కదా. మరి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావాలంటే ఎలాంటి వారికి వస్తాయి, ఎలాంటి జాతకులకు వస్తాయి? ఎక్కువ శాతం నేను గమనిస్తే రాహుకేతువులు వారికి ప్రభుత్వంలో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది. కుజుడు కూడా ఉండేది ఉంటే ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వ రంగంలో గురించి వెళ్ళే ముందు కొంచెం ఆచితూచి అడుగులు వేసి మనం వెళ్ళగలమా లేదా అని చేసి, ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఉద్యోగాలు సరిగా ఇవ్వట్లేదు. దాని గురించి మూడు నాలుగు సంవత్సరాలు జీవితాన్ని వృధా చేసుకునే బదులు ఏదో ఒక ఉద్యోగాన్ని చేసుకుంటూ దాన్ని ప్రయత్నం చేస్తే అది మంచిదని తెలియజేస్తున్నాను. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా ఉంటే వీసా పాస్పోర్ట్ రెడీ చేసుకొని అక్కడ చదువు గురించి కానీ ఉద్యోగాల గురించి వెళ్ళాలనుకుంటే ఇది ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు చెప్పవచ్చు. తొమ్మిదవ ఇల్లు, ఈ తొమ్మిదవ ఇల్లులో కనుక మంచి గ్రహాలు కనుక ఉండేది ఉంటే, అంటే దీనికి అనుకూలమైన గ్రహాలు తొమ్మిదవ ఇంట్లో రాహు కనుక ఉండేది ఉంటే విదేశాలకు వెళ్తారు. అలాగే కేతు ఉన్నా కానీ విదేశాలకు వెళ్తారు. అదే శని ఉన్నా కానీ వెళ్తారు. ఇక్కడ తొమ్మిదవ ఇంట్లో దాన్ని కోనస్థానం అంటారు. ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు. అక్కడ ఏ గ్రహాలు ఉన్నా కానీ వారికి చెడు జరగదు, మంచి జరుగుతుంది. లేదా ఏలిన నాటి శని జరిగితే కూడా విదేశాలకు వెళ్తారు. ఆ శని వల్ల త్రిప్పడం వల్ల అక్కడికి వెళ్తూ ఉంటారు. ఈ ఇవన్నీ చూసుకోవాలి. మనకు వెళ్ళాలని అనుకుంటే ఏ గ్రహాన్ని ఆరాధన చేయాలి, దాన్ని ఏ విధంగా చేస్తే మనం ఏ మంత్రాన్ని ఉచ్చారణ చేయాలి, దాన్ని ఏ విధంగా చేస్తే మనం పరిష్కరించుకుంటామని దాన్ని తెలుసుకుంటే జ్యోతిష్యం ద్వారా మీకు ఉపయోగపడుతుంది. మీకేదైనా ఈ ఉద్యోగ సమస్యలు కానీ, లేదా విదేశాలకు వెళ్ళాలనుకున్న విషయాలు కానీ, ప్రభుత్వ రంగ ఉద్యోగానికి నేను వెళ్ళాలనుకోని తీరక కోరిక ఉంటే జ్యోతిష్యం మీకు సహకరిస్తుంది. కాబట్టి మీకు ఏదైనా ఇలాంటి సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ జాతకాన్ని పరిశీలించి మీకు సరి అయిన సలహాలను ఇచ్చి పరిష్కార మార్గాలు సూచిస్తాను. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.